వరంగల్ జిల్లా ఆరేపల్లిలోని హరిహర క్షేత్రం అయ్యప్ప స్వామి ఆలయంలో Karthika Masam సందర్భంగా భక్తిపూర్వక వాతావరణం నెలకొంది. ఈ రోజు ఆలయంలో మాలధారణ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించగా అనేక మంది భక్తులు పాల్గొన్నారు. ఆలయ పురోహితులు ప్రత్యేక పూజలు, అర్చనలు నిర్వహించారు.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. హరిహర క్షేత్రం అయ్యప్ప స్వామి దేవాలయం, ములుగు రోడ్డు, వరంగల్. ఈ హరిహర క్షేత్రం ప్రతిష్టాపన అయ్యి 42 సంవత్సరాలు అవుతున్నది. ఈ హరిహర క్షేత్రంలో ప్రతి సంవత్సరము 4 నుంచి 5 వేల మాలాధారణ జరుగుతున్నది. ప్రతి సంవత్సరము కార్తీక పౌర్ణమి రోజు అయ్యప్ప స్వామి వారికి అన్నాభిషేకం చేయడం జరుగుతుంది. అలాగే డిసెంబరు 25వ తారీఖు మండల పూజలు నిర్వహిస్తారు. అలాగే జనవరి 14వ తారీఖు మకర సంక్రాంతి సందర్భంగా స్వామివారికి ప్రత్యేకమైన అభిషేకాలు నిర్వహించి సాయంకాలం మహాపడి పూజ నిర్వహించి దాని తర్వాత జ్యోతి దర్శనం ఉంటుంది. ప్రతి సంవత్సరము చాలా మంది భక్తులు ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకొని అనుకున్న కోరికలు నెరవేర్చుకుంటున్నారు. స్వామివారి అనుగ్రహం వాళ్ళ మీద ఉంటుంది. అలాగే ప్రతి సోమవారము ప్రత్యేకమైన అభిషేకాలు విశ్వేశ్వర స్వామి వారికి ఉంటాయి. ఇక్కడ ఆలయాలు మహాగణపతి, అలాగే కాశీ విశ్వేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి, విష్ణుమూర్తి, లక్ష్మీ అమ్మవారు, వినాయకుడు, నవగ్రహాలు, నాగేంద్ర స్వామి, మాలికాపురత్త అమ్మవారు, అయ్యప్ప స్వామి వారు దేవాలయాలు ఉన్నాయి. ప్రత్యేకమైన ప్రతి పౌర్ణమికి శివునికి.